అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 44వ భాగం. రచయిత జానకి గారు. ఒరే రిషి, నువ్వు తనను తీసుకుని వెళ్ళు, వాళ్ళ సంగతి మేము చూసుకుంటామని మధు చేతిలో ఉన్న రివాల్వర్ వాళ్ళకే చూపించి మర్యాదగా అడ్డు తప్పుపోతే మీ ప్రాణాలు పోతే తర్వాత మీ ఇష్టం అని అంటాడు వెంకటాద్రి గట్టిగా అరుస్తూ. మీ ప్రాణాలు పోయినా సరే దాని ప్రాణం పోయే వరకు మాత్రం అక్కడి నుంచి వెళ్ళనివ్వకండి అని అంటాడు. రిషి స్టీరింగ్ మీద పట్టుకొని కోపంతో ముందు వాడి పని చూడాలి. ఒరే రిషిని కారులో నుంచి కిందకి దిగకు, ముందు గీత మనకు ముఖ్యమని చెప్తున్నాను కదా, నీ ఆవేశం తగ్గించుకోతానని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళని గట్టిగా అరుస్తాడు మధు. కానీ ఎలారా అని రిషి కారుకు అడ్డంగా ఉంటే ఎలా వెళ్ళాలని కోపంగా అరుస్తాడు. అక్కడ వాళ్ళు ఫ్రెండ్స్ అంతా వాళ్ళని పట్టుకుంటారు. ఇప్పుడు ఓకే కదా వెళ్ళు అని. కానీ మీకేమైనా అయితే మాకేమీ కాదురా, వాళ్ళు వచ్చింది గీత కోసం, మా గురించి కాదు, మమ్మల్ని వాళ్ళు ఏం చేయలేరులే, ముందు నువ్వు అర్జెంటుగా తనని తీసుకుని వెళ్ళు. సరే అని రిషి అక్కడి నుంచి కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడు. అసలు ఏం జరుగుతోందిరా, గీత ప్రాణాల వల్ల ప్రధానాన్ని ఎందుకు తీస్తున్నాడు, ఆయన ఎందుకు ఇలా చేయాలనుకుంటున్నాడు, అసలు కారణం ఏంటని తనలో తనే డ్రైవింగ్ చేసుకుంటూ హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు రిషి. గీత ప్రాణాలు తీసేంత నేరం ఏం చేసిందని వాళ్ళ పెదనానే ఇలా ఖర్చు కట్టుకొని ఉన్నాడు అని అంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ అనుకుంటాడు. కార్లోంచి గీతను రెండు చేతుల్లో ఎత్తుకొని డాక్టర్ అని గట్టిగా అరుస్తాడు. బయటకు వచ్చిన డాక్టర్, ఏమైంది ఈ అమ్మాయికి? డాక్టర్ ముందు తనకి ట్రీట్మెంట్ చేయండి ప్లీజ్. ఎలా? ముందు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఆ తర్వాత ఏమైనా. డాక్టర్, పిచ్చా మీకు, ఇక్కడ ఒక మనిషి ప్రాణంతో పోరాడుతూ ఉంటే పోలీసులు ఏదేదో మాట్లాడుతున్నారేంటి, ఇదే నీ కూతురు ఈ స్థానంలో ఉంటే ఎలాగ మాట్లాడతావని కోపంగా అంటాడు రిషి. మీరందరూ డైలాగులు బాగానే చెప్తారు, రేపు కేసు పోలీసులు అంటే మాకు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, అవి పద్ధతి ప్రకారం చేయాలి కదా అని డాక్టర్ కూడా అంటాడు. అవును, మీరు పద్ధతుల గురించి మాట్లాడే లోపల ఈ మనిషి ప్రాణం పోతే మీరు తీసుకొస్తారని రిషి అడుగుతాడు డాక్టర్ని. ఏ రిషి, ఏంటి నువ్వు ఇక్కడ, ఎవరేమే అని అడుగుతుంది హేమమాలిని. మాలిని, నువ్వు మా డాడీ. అవునా డాడీ, నీకు తెలియదా? ఇంతకీ ఈమె ఎవరో చెప్తాను, ప్లీజ్ మీ డాడీని ట్రీట్మెంట్ చేయమని చెప్పు. డాడీ తను ఎవరో కాదు రిషి, ఇప్పుడు చెప్తూ ఉంటాను కదా నీకు, most business man Prabhakar uncle కొడుకు అని ఆయనే అని చెప్తుంది మాలిని. అది విని, అది కాదమ్మా నేను చెప్పేది, ప్లీజ్ డాడీ, ఇదే స్థానంలో నేనుంటే నువ్వు ఇలా మాట్లాడతారా ప్లీజ్ అని అడుగుతుంది. సరే కానీ ముందు రిపోర్ట్ అయితే ఇవ్వండి, నేను ఇలా ట్రీట్మెంట్ చేస్తాను, నా గురించి కూడా మీరు ఆలోచించండి అని అంటాడు డాక్టర్. సరే నేనే రిపోర్ట్ ఇస్తాను డాడీ, ముందు తనకి ట్రీట్మెంట్ మొదలు పెట్టండి చెప్తుంది మాలిని. తనని స్ట్రక్చర్ మీద పడుకోబెట్టి లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటే రిషి చేయి గట్టిగా పట్టుకున్న గీతను చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ, నీకేం కాదురా, నా ప్రాణం అడ్డుపెట్టనా సరే నేను నీ ప్రాణాల్ని కాపాడుకుంటాను, నీ గుండె నీకోసం మాత్రమే కొట్టుకుంటుంది, నువ్వు లేని ప్రపంచంలో నాకేం పని ఉంటుంది చెప్పు, నీతోనే ఉంటా, నీ జ్ఞాపకాలతో మన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు, ఆ భగవంతుడు వచ్చినా సరే ఎదిరించి నేను నిన్ను నా సొంతం చేసుకుంటానంటాడు. బంగారం I love you అని గీతను పట్టుకొని ఏడుస్తూ ఉంటే అక్కడే ఉన్న హేమమాలిని ఆశ్చర్యపోతుంది. రిషి గారు, మీరు తన చెయ్యి వదలకపోతే మేము ఎలా ట్రీట్మెంట్ చేస్తాం చెప్పండి అని అక్కడ నర్స్ అంటుంది. ఓకే అని గీత చెయ్యి వదలలేక వదులుతూ వెనక్కి తిరిగి నా ప్రాణాన్ని కాపాడు, లేదంటే ఆ ప్రాణంతో పాటు నా ప్రాణాన్ని కూడా తీసుకొని పో, నేనేమీ అనుకున్నాను గట్టిగా అరుస్తాడు రిషి. ఎవరు రిషి అని తను అతని భుజం మీద చేయి వేసి అడుగుతుంది హేమమాలిని. తను నా కాదు, నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నువ్వు అసలు ప్రేమ అంటేనే ఇష్టం లేదని చెప్తావు కదా, నేను కూడా ప్రపోజ్ చేసినప్పుడు. ఇప్పుడు నువ్వే ఇలా ఒక అమ్మాయి గురించి మాట్లాడుతున్నావా, ఇంత బాధపడుతున్నావా, నమ్మలేకపోతున్నాను రిషి. ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావు అసలు, ఏంటి ఎవరేమే అని అడుగుతుంది. ఈ మధ్య మన కాలేజీలో జాయిన్ అయ్యింది. అవునా, తన పేరు గీత, చాలా అందంగా ఉందని చెప్తుంది హేమమాలిని. నేను అందం చూసి ప్రేమించలేదు, తన మనసును చూసి ప్రేమించాను అని అంటూ ఉంటే అక్కడికి పరిగెత్తుకుంటూ భువన ఈశ్వరరావు వస్తారు. నా కూతురేది, నా కూతురేదని గట్టిగా అరుస్తూ రిషి టీషర్ట్ పట్టుకొని అడుగుతుంది భువన. ఆంటీ తనని ఐసీయూ రూమ్కి తీసుకొని వెళ్ళారు అని వణుకుతున్న తన గొంతుతో చెప్తాడు. తన ప్రాణాలు తీయడానికైనా ఇక్కడ తీసుకుని వచ్చావు, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా అని తను ఎందుకు వేధిస్తూ ఉంటారు మీరు, నా కూతురికి ఏమైనా అవ్వాలి, నేను ప్రాణాలతో వదిలిపెట్టనని చేయి చూపిస్తూ కోపంగా చెప్తుంది భువన. ఎందుకు ఆంటీ తన మీద మీరు అంతలా అరుస్తున్నారు అని వెనుక నుంచి మధు అంటాడు. భువన, ఇందులో నీకు ఏమీ తెలియదు, నీకు పాత్ర కూడా ఉంది కదా, నీకు అన్నీ తెలుసు కదా అని అంటాడు. తెలిసే తనని ఇక్కడికి తీసుకొని వచ్చారా మీరు అని అంటుంది భువన. అమ్మ, నేనేది కావాలని చేయలేదు, గీత మీతో చెప్పి రాలేదా? నాతో ఏం చెప్పలేదు, ఫ్రెండ్ ఇంటికి ఏనంది. ఏ ఊరు అంటే చెప్పలేదు. ఈ ఊరు వస్తుందంటే నేను అస్సలు ఇక్కడికి రానిచ్చేదాన్ని కాదు. కూతుర్ని ఇలా రక్తపడుగులో చూడవలసి వస్తుందని నేను అనుకోలేదు అని రూమ్కి పరిగెత్తుకుంటూ వెళ్తుంది అక్కడి నుంచి భువన. భువన ఆగు అని ఈశ్వరరావు కూడా ఆమె వెనకాలే వెళ్తాడు. అక్కడికి మోహన్ శ్వేత కూడా పరిగెత్తుకుంటూ వచ్చి మా గీత ఏదని అడుగుతుంది. రిషిని చూసి ఐసీయూ రూమ్లో ఉంచారని చెప్తాడు రిషి. తనను ప్రేమిస్తున్నావు కదా, మరి ఇలా జరుగుతూ ఉంటే అలా చూస్తూ ఉండిపోయావని అడుగుతుంది శ్వేత. మీరు ఏం మాట్లాడుతున్నారండి, తనను చంపుతూ ఉంటే నేను చూస్తూ ఉంటాను, అసలు వాడెవడో నా గీతను చంపడానికి వచ్చాడు, నేను వాడిని చంపే లోపలే గీత పెదనాన్న అంటుంది. అసలు ఏం జరుగుతుంది నాకు చెప్తారా లేదా అని గట్టిగా అరుస్తాడు రిషి. ఐసీయూలో గీత వైపు చూస్తూ భువన కన్నీళ్లు పెడుతూ, చూడండి తనకి ఆక్సిజన్ పెడుతూ ఉంటే తన ప్రాణాలతో ఎలా పోరాడుతూ ఉందో, ఇది చూడ్డానికైనా మనం ఇన్నాళ్ళు తనని అల్లారు ముద్దుగా పెంచుకున్నది ఎక్కడో దూరంగా బ్రతుకుతున్నామని అనుకున్నాను, కానీ ఇలా మీ అన్నయ్య తనని వదిలిపెట్టడని అనుకోలేదు. అసలు తను మనిషైనా? నా కళ్ళు ఎదుర్కో కనపడితే బావగారినని కూడా నేను చూడను, చంపి పడేస్తానని కోపంగా అంటూ ఉంటుంది భువన ఆయనతో. నువ్వు ఆవేశపడకు భువన. నేను ఆవేశపడుతున్నానా? నా కూతురు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నా కూడా నేను నా కూతుర్ని చూస్తూ మౌనంగా ఉండమంటారా? అది చేసిన తప్పేంటి? మీ అన్నయ్య వాళ్ళ కొడుకుని చంపడం అది చేసిన తప్ప చెప్పండి అని అంటూ ఉంది భువన. ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, ఇప్పటి వరకు నేను ఊరుకున్నాను, కానీ ఇక మీదట నేను అస్సలు ఊరుకోను. మీ అన్నయ్యని చంపేదాకా నాకు మనశ్శాంతే ఉండదు అని అరుస్తూ ఉంటే అక్కడికి సులోచన వచ్చి, చంపేయమ్మా, నేను చెప్పి చెప్పి విసిగిపోతున్నా, తనని కూడా తన కొడుకు దగ్గర పంపించేయని అంటుంది. అక్క అని సులోచనను పట్టుకొని ఏడుస్తుంది భువన పరిగెత్తుకుంటూ. రిషి అక్కడికి వచ్చి అసలు ఇక్కడ ఏం జరుగుతోంది, ఎవరు వీళ్ళు, అసలు గీతకి వీళ్ళకి ఏంటి సంబంధం, ఆంటీ మీరు చెప్తారా లేదా అని అంటాడు. విచిత్రంగా సులోచన అబ్బాయి వైపు చూసి ఎవరి అబ్బాయి అని అడుగుతుంది భువన. గీతను ప్రేమిస్తున్నాడక్క, తన ప్రాణం కన్నా ఎక్కువే, కానీ అది తన ప్రాణాలు వదిలి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది భువన. ప్లీజ్ ఆంటీ, మీకు చేతులు జోడించి అడుగుతున్నా, అసలు ఏం జరిగింది, అసలు వాళ్ళ పెదనాన్న గీతను ఎందుకు చంపాలనుకుంటున్నారు చెప్పండి ఆంటీ ప్లీజ్ అని రెండు మోకాల మీద కూర్చొని ఏడుస్తూ అడుగుతాడు రిషి. వాళ్ళెవరూ చెప్పరు అని వెనక నుంచి మోహన్ అంటాడు రిషితో. మోహన్ వైపు చూస్తున్న రిషి, ఏంటి మీరంటున్నది, నాకేం అర్థం కావడం లేదంటాడు. అవును నేను చెప్తాను నీకు గతం అని అసలు గతం ఏంటో చెప్తూ ఉంటాడు మోహన్. మాది ఈ పక్కనే ఉన్న ఊరు మల్కాపురం, అక్కడే మా పెదనాన్న ఇల్లు, మాకు కొంచెం దూరంలో ఉండేది. మా పెదనాన్న ఒక కొడుకున్నాడు, వాడి పేరు అనిరుద్. తను విదేశాల్లో ఉండే చదువుకొని మా పెదనాన్న ఇంటికి వచ్చాడు. ఎప్పుడు ఒంటరిగా ఉండేవాడని గతంలోకి వెళ్తాడు మోహన్. ఏంటన్నయ్య ఎప్పుడు ఆట పెట్టిస్తావు, నేను రాను. ఒసై నా వస్తువులతో ఉంటావేంటే ఎప్పుడు నువ్వు, మరి నువ్వు ఇవ్వకపోతే ఎవరిస్తారు, ఏమైనా డౌట్లు వస్తే నీకు అవసరమా అంటావు, ఎప్పుడు ఏడిపిస్తా ఉంటే రేపు నేను ఎలా చదువుకోవాలి, ఎలా జాబ్ చేయాలి చెప్పు. నువ్వు డాక్టర్ అవుతానన్నావు, అవసరమా, సూది చూస్తేనే భయపడతావు ఎందుకే నీకు? చూడన్నయ్య ఎప్పుడంటే భయపడతాను, తర్వాత భయం ఉండదంట, ప్లీజ్ అన్నయ్య నీకు నేను చెప్పలేను, సెలవులు ఇచ్చారు కదా హ్యాపీగా ఎంజాయ్ చేయి, పిచ్చి పిచ్చి వేషాలు వేయకని అక్కడి నుంచి మోహన్ వెళ్ళిపోతాడు. ఇంకా బాగా ఎక్కువైంది. ఇప్పుడు ఆ డాబా పైకి వెళ్తాడు శ్వేతకి లైన్ వేయడానికి. నాకు తెలియదా ఏంటి, ఏ గీత ఏం చేస్తున్నావు ఇక్కడ, చూడమ్మా అన్నయ్య ఏం అడిగినా ఇవ్వనంటాడు. పోనీలేవే, వాడి గురించి నీకు తెలుసు కదా, వాడి వస్తువులు ఏమి ముట్టుకోవడం ఇష్టం ఉండదు వాడికి, వాడితో ఎందుకు ఊరికి గొడవ పడుతూనే ఉంటావు, నువ్వు కూడా కొడుకు పార్టీ పో, నేను నీతో మాట్లాడను, మా నాన్ననే అడుగుతాను అని గీత కిందకొచ్చి, హాయ్ డాడీ, ఏరా సెలవులకి ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు? పక్కనున్న అరకుకి వెళ్దామని అనుకుంటున్నాను డాడీ. అరక ఎందుకమ్మా, నీకు ఆ చల్లదనం అసలుకే పడదు కదా, చాలా బాగుంటుందంట, ప్లీజ్ డాడీ. సరే వెళ్దురు కానీ ముందు ఈ బాక్స్ అంటే పెదనాన్న వాళ్ళకి ఇచ్చేసిరా, అమ్మ చెప్తే వెళ్ళనని నీతో చెప్పిందా అని నవ్వుతూ అడుగుతుంది గీత. అది కాదురా, మీ పెదనాన్నకి జున్ను అంటే చాలా ఇష్టం కదా, తీసుకువెళ్ళివ్వు, వాళ్ళ గేదెలు చాలా ఉంటాయి కదా డాడీ, మళ్ళీ ఎందుకు జున్ను, పెదనాన్నకి షుగర్ ఉంది కదా, తినకూడదు కదా, మా పెదనాన్న ఆరోగ్యం ఎలా కాపాడుకుందామని నేను అనుకుంటుంటే మీరు పాడు చేద్దామని అనుకుంటున్నారా ఏంటని కోపంగా అడుగుతుంది గీత. అదేంటే మీ పెదనాన్నంటే నీకు చాలా ఇష్టం కదా. ఇష్టమే, పెదనాన్నంటే ఇష్టం కానీ జున్ను మాత్రం పట్టుకొని వెళ్ళను అంతే అని చెప్తుంది గీత. ఏమో మీ పెదనాన్నగారు అడిగితే మీ కూతురు గీత తీసుకురానని చెప్తుందని చెప్తాను, మరి ఫోన్ చేసి చెప్పారు గీతను పంపించని భువన అంటుంది.
గీత పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏంటమ్మా పెదనాన్న ఫోన్ చేశారా? అవును అంటే హైదరాబాద్ వెళ్ళి వచ్చేసారా? నిన్నే వచ్చేశారు మరి నాకెందుకు చెప్పలేదు? చెప్తే నువ్వు ఇంటి దగ్గర ఉండవు కదా. ఎప్పుడు చూడు పెదనాన్న పెద్దమ్మ మేమే నీ కన్నతల్లిదండ్రులమని చిరుకోపంగా అంటుంది భువన. అయినా సరే నాకు వాళ్ళంటేనే ఇష్టం అని అంటుంది గీత. ఆ తర్వాతే మీరంతా. ఓహో అంతిష్టమా? నా ప్రాణం కన్నా కూడా ఎక్కువ. ఎందుకంటే నన్ను చిన్నప్పటి నుంచి పెంచింది వాళ్ళే కదా. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా అమ్మా అని గీత అంటుంది. అవును పెంచితే మాత్రం అని అంటుంది భువన. అమ్మ ఎందుకు నీకంత కోపం? ఇప్పుడు నీ దగ్గర ఎక్కువ ఉంచుకుంటున్నావు కదా అని బుంగమూతి పెడుతుంది గీత. నువ్వు నా కూతురువే, నా దగ్గర కాకపోతే ఇంకెక్కడ ఉంటావు? పో అమ్మ, ఎప్పుడు చూడు కూతురు కూతురు అంటావు కానీ కొడుకు పార్టీయే నువ్వు, నీతో మాట్లాడినాను అంటుంది గీత. సరేలే మీ పెదనాన్న ఫోన్ చేశారు, వెళ్తావో వెళ్ళవో నీ ఇష్టం. ఇప్పుడు చూడు నా కొడుకు నా మీదే ఉంటాయి నీ కళ్ళు అని మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది భువన కిచెన్ రూమ్లోకి. ఎలా పెళ్లి చేసుకున్నావు డాడీ మమ్మీని అని అంటుంది గీత. ఏం చేస్తావమ్మా, అప్పుడు ఎవరు చేసుకోనంటే నాకు తప్పలేదు, ఇంత రాక్షసని అస్సలు అనుకోలేదు నేను అని ఈశ్వరరావు అంటూ ఉంటే ఆ మాటలు విని బయటకు వచ్చి, ఏంటి నేను రాక్షసినా? మీరే ఒక్కసారి చూసారో లేదో నాకు బాగా నచ్చింది అని నా వెంట పడి మరీ పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటాను అని అన్నది మీరు కాదా? ఇప్పుడు అబద్ధాలు ఆడకండి, ఆడపిల్లలు పుడతారు, ఆల్రెడీ కూతురు పుట్టింది కదే అని అంటాడు ఈశ్వర్రావు. మళ్ళీ పుడతారు, ఛాన్స్ ఉందా నాకు అని అంటాడు ఈశ్వర్రావు కొంటెగా. అంటే పిల్లలు ఉన్నారని కూడా మీకు ఇంత కూడా సిగ్గు లేకుండా పోతుందని వీళ్ళిద్దరిలా మాట్లాడుకుంటూ ఉంటే గీత వాళ్ళ పెదనాన్న దగ్గరికి వెళ్తుంది. హాయ్ ఆంటీ అని శ్వేత అక్కడికి వస్తుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.